హాయ్, హలో, నమస్తే ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నా ఛానల్ ఫస్ట్ టైం చూసినట్లయితే అందరికీ హాయ్ అండి. నేను మీ Padmaja, professional beautician, Padmaja Y D M T channel పేరు. ఇంతకు ముందు మీకు నాలుగు లేయర్స్ గురించి చెప్పాను కదండి. అదే normal skin, dry skin, oily skin, combination skin. వాటికి ఏ విధంగా జాగ్రత్తలు తీసుకోవాలనేది మీకు ఎక్స్ప్లెయిన్ చేశాను. ఇప్పుడు అవి ఏ రకమైన స్కిన్ అనేది తెలుసుకోవడం ఎలా అనేది టెస్ట్లు అనేది మీకు చెప్తానన్నాను కదండి. అవి ఆ టెస్ట్లు అనేవి ఈరోజు మీకు చూపిస్తాను, తెలియజేస్తానండి. ఫస్ట్దండి టిష్యూ పేపర్ టెస్ట్ అండి. రెండవది సోప్ టెస్ట్ అండి. మూడవది ఫౌండేషన్ టెస్ట్ అండి. నాలుగవది లిట్మస్ టెస్ట్ అండి. ఫస్ట్ టిష్యూ పేపర్ టెస్ట్ అండి. టిష్యూ పేపర్ అండి. రాత్రి పడుకొని లేవగానే, ఉదయం నిద్ర లేవగానే ఈ టిష్యూ పేపర్ని ఇలా ఫేస్ పైన ఫేస్ పైన అద్దండి. అద్దిన అద్దిన తర్వాత మీరు అంటే టిష్యూ పేపర్ని చూసుకొని ఒక పక్క అంటే ఫుల్గా ఆయిల్నెస్, ఆయిల్ ఉన్నట్టు చెమట బిందువుల్లాగా ఆయిల్గా మొత్తం దీనికి అంటేసి ఉంటే అది ఆయిల్ గాను, లేదు మనకి ఇదంతా ఆయిల్గా ఉండి టిష్యూ పేపర్ మీద ఇదంతా ఆయిల్గా టీ జోన్ లాగా ఉంటే అది కాంబినేషన్ స్కిన్ అని, లేదు అని అంటే మొత్తం బిగుతుగా మొత్తం డ్రైగా ఉంటే అది డ్రైగా ఉన్నట్టని, లేదు మొత్తం ఒక పక్క ఇలాగా ఒక పక్క ఇలాగా ఉన్నట్టుంటే డ్రై నార్మల్గా ఉన్నట్టండి. ఇది టిష్యూ పేపర్ అండి. ఇది అది కూడా తడేం చేయకూడదు. మార్నింగ్ నిద్ర లేవగానే ఇలా మీకు చూపిస్తున్నాను చూడండి. జస్ట్ ఈ విధంగా ముఖం పైన ఫుల్గా అద్దండి, మీకు తెలిసిపోద్ది. ఈ విధంగా టిష్యూ పేపర్ టెస్ట్ అనేది చేయాలండి. రెండవది సోప్ టెస్ట్ అండి. సోప్ టెస్ట్ అంటే ఇప్పుడు నేను మీకు చేసి చూపించట్లేదు, కానీ అది మీకు ఎలా చేయాలో చెప్తానండి. మార్నింగ్ మీరు నిద్ర లేవ లేచిన తర్వాత, లేదు అంటే తర్వాత అయినా సరే సోప్తోని బాగా నీట్గా ఫేస్ని నెక్ని కడిగేసుకోండి. కడిగేసుకొని అరగంట అయ్యాక ఫేస్ కొంచెం ఆయిల్గా చెమట చిందినట్టుగా ఉంటే అది ఆయిల్ స్కిన్ అని, లేదు బిగుతుగా ఉంది అని అంటే డ్రై డ్రైగా బిగుతుగా ఉందంటే అది డ్రై అని, లేదు ఈ ఈ పోర్షన్ ఈ పోర్షన్ కొంచెం ఆయిల్గా గీతలు గీతలుగా ఉంది అని అంటే అది కాంబినేషన్ స్కిన్ అని, లేదు ఎప్పట్లాగే మనం ఫేస్ నీట్ చేసి కడుక్కున్నాం ఎలాగో అరగంట తర్వాత కూడా అలాగే ఉంది అని అంటే అది normal Skin అని అండి. ఈ విధంగా సోప్ టెస్ట్ అండి. ఇప్పుడు ఫౌండేషన్ టెస్ట్. ఫౌండేషను రెనీ అండి, నేను చూపిస్తుంది రెనీ ఫౌండేషను. మీరు అనొచ్చు మా దగ్గర ఈ కంపెనీ లేదండి అని అనని డౌట్ రావచ్చు, ఉండొచ్చు, అడగొచ్చు కూడాను. లేదనంటే లాక్మే అనేది అందరి దగ్గర ఉంటుంది, ఇప్పుడు చూస్తున్నాం కూడాను. ఈ లాక్మే ఫౌండేషన్ అండి, చేతిలో వేసుకొని మొత్తం ఫేస్కి మొత్తం మెడకి చేసుకున్న తెలిసిపోద్ది. ఫేస్ మొత్తం అప్లై చేయండి. అప్లై చేసిన తర్వాత కొంతసేపు అయ్యాక గీతలు గీతలుగా ఉంటే అది ఆయిలీ స్కిన్ అని, లేదు కొంచెం డ్రై డ్రైగా పొడి పొడిగా ఉన్నట్టు ఉంటే అది dry Skin అని, లేదు కొంతమంది ఇక్కడ ఒకలాగా ఉంటుంది, ఈ పోర్షన్ అంతా ఒకలాగా ఉంటుంది, అలాగుంటే టీ జోన్ టీ జోన్ లాగా ఉంది అని అంటే కొంత ఆయిల్ కొంత డ్రై కాంబినేషన్ స్కిన్ అని. లేదు ఇప్పుడు మనం ఫౌండేషన్ రాసాం నీట్గా ఉంది, అదే తర్వాత కూడా అలాగే ఉంది అని అంటే అది నార్మల్ అని. ఈ విధంగా మీరు ఫౌండేషన్ టెస్ట్ అనేది తెలుసుకోవచ్చు అన్నమాట. ఆ తర్వాత లిట్మస్ పేపర్ టెస్ట్ అండి. సో ఆ పేపర్ నాకు నా దగ్గర లేదు కాబట్టి, కానీ మీకు అవైలబుల్గా దొరుకుతుంది. లిస్మస్ లిట్మస్ టెస్ట్ అనేది ఫేస్, ఆ పేపర్ అనేది ఫేస్ మీద అప్లై చేయండి. అప్లై చేసిన తర్వాత బ్లూగా మారింది అని అంటే అది ఆయిల్ స్కిన్ అని, లేదు పింక్గా మారింది అని అంటే అది dry Skin అని, లేదు నార్మల్గా ఉంది అని అంటే అది normal Skin, లేదు కొంత ఒక పక్క బ్లూ ఒక పక్క పింక్గా ఉంది అని అంటే అది కాంబినేషన్ స్కిన్ అండి. ఈ విధంగా మనం ఈ మన దగ్గర అవైలబుల్గా ఉన్న వాటితోనే మనం మన స్కిన్ ఏ రకానికి చెందినది, ఆయిలీకా, డ్రైయా, కాంబినేషనా, నార్మల్ అని అనేది తెలుసుకోవచ్చండి. ఈ వరకు ఇప్పుడు మీకు తెలియజేశాను. ఈ విధంగా మీరు టెస్ట్ చేయండి, మీకు ఇంకొకరు చెప్పవలసిన అవసరం కూడా మీకు ఉండదు. మీ స్కిన్ ఏ రకానికి చెందిద చెందినది అనేది మీకు ఈజీగా మీరు తెలుసుకోవచ్చండి. వీడియోలో ఏమైనా మిస్టేక్లు ఏమైనా ఉంటే ఏమనుకోవద్దు. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you.